సమ్మక్క సారలమ్మ జాతరకు తరలి వెళ్లే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. శనివారం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గోదావరిఖని ఆర్టీసీ బస్టాండ్ను సందర్శించారు. జాతర కోసం జరుగుతున్న ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం ఆర్టీసీ బస్టాండ్ను శుభ్రపరిచి గోదావరిఖని నుండి మేడారం జాతరకు నూట ఇరవై ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశామని అన్నారు. అలాగే గోదావరిఖని నుండి గోలివాడ వరకు పన్నెండు బస్సులు, మంచిర్యాల నుండి గోదావరి వంతెన వరకు రెండు బస్సులు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. బస్టాండ్ పరిసర ప్రాంతాలలో ప్రస్తుతం తాత్కాలిక ఏర్పాట్లు చేశామని, భవిష్యత్తులో పూర్తి స్థాయిలో పర్మనెంట్ గా ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిందని, సమ్మక్క సారలమ్మ జాతర కోసం కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు.
పూర్తి స్థాయిలో శుభ్ర శుభ్రపరిచి రేపు జరగబోయేటువంటి సమ్మక్క సారక్క జాతర అంశంలో ప్రత్యేకంగా మా డిపో మేనేజర్ గారు చెప్తా ఉన్నారు. వారి యొక్క ఆధ్వర్యంలో నూట ఇరవై బస్సులు ప్రత్యేకమైనటువంటి బస్సు ఏర్పాటు, అదే మాదిరిగా పన్నెండు బస్సులు గోలివాడ ఈ ప్రాంతానికి, మళ్ళీ ఇంకొక రెండు బస్సులు అవసరం అనుకుంటే మంచిర్యాల నుంచి ఇక్కడ గంగౌడ్లో జరిగే జాతరకు కూడా ఏర్పాట్ల విషయంలో అన్ని ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. బ్రహ్మాండంగా క్లీన్ చేసి తాత్కాలికంగా ప్రస్తుతానికైతే తాత్కాలిక ఏర్పాట్లు, భవిష్యత్తులో పూర్తి స్థాయిలో పర్మనెంట్గా ఏర్పాటు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎలాంటి భక్తులకు అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసే విషయంలో బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేసే కార్యక్రమంలో మరి వారు పూర్తి స్థాయిలో నిమగ్నమైనారు. ఇప్పటికే రాష్ట్రం ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరికి ఉచితంగా మహిళలకు, విద్యార్థులకు, అదే మాదిరిగా ట్రాన్స్జెండర్స్ ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఈరోజు ప్రత్యేకంగా సమ్మక్క సారక్క జాతర సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. Thank you.
ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బందితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే స్థానిక గాంధీనగర్లోని గాంధీ పార్క్ స్కూల్ను సందర్శించారు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను, విద్యార్థులను కలిసి వారి సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు చెన్ను నేతృత్వంలో ఉపాధ్యాయులు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ను సన్మానించారు.
ఏమేమి కావాలో అడగండి, చేసేదా.
నిలబడండి.
Sir మా staff sir Fatima Rangayya second school senior most Rajeshwari madam.